నానా కూర్చోండి.
తర్వాత సార్ కూర్చోండి సార్ ప్లీజ్. ఏదైనా దయానంద రెడ్డి గారిని సంప్రదించి తన సౌజన్యంతో మనకు ఎనిమిది లక్షల రూపాయలు సార్ ఫస్ట్ దయానంద రెడ్డి గారికి కూడా మనం ఈ సభ ఈ ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్దాము. ఒకసారి సార్ గారికి మనం చప్పట్లు కొడదాం.
అయితే ముఖ్యంగా మనకు సార్ గారికి ఇప్పుడే రెండు మూడు వినతి పత్రాలు ఇచ్చాము సార్. దయచేసి దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం సార్. ముఖ్యంగా ఇక్కడ ఆప్షనల్ సబ్జెక్ట్ ఆప్షనల్ టీచర్స్ రెండు రెండు పోస్టులు ఉన్నాయి. మరి లాంగ్వేజ్ లాంగ్వేజ్ పాఠశాల సింగిల్ సింగిల్ పోస్టులు ఉన్నాయి సార్. మా పాఠశాల ఇప్పుడు మూడు వందల పది సంఖ్య ఉన్నది కాబట్టి మీరు డిప్యుటేషన్ రూపంలో కానీ లేకుంటే శాంక్షన్ పోస్టులు చేస్తే మేము తీసుకుంటాం సార్. దయచేసి మీ దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయండి సార్. ఇంకొక అంశం ఏమంటే సార్, ఇంత పెద్ద పాఠశాల కాబట్టి సార్ కట్టించినందుకు మరి సంక్షేమ hostel B C S C hostel, B C కానీ ఎస్సీ కానీ ఎస్టీ హాస్టల్ కానీ ఏదైనా ఒక శాంక్షన్ చేస్తే రాజిరెడ్డి గారు ఏమన్నారంటే పైన సెకండ్ ఫ్లోర్ ఐదు రూమ్లు ఖాళీ ఉన్నాయి కాబట్టి తాత్కాలికంగా ఈ హాస్టల్ నడిపించుకుందాం, బిల్డింగ్ శాంక్షన్ చేస్తే హాస్టల్ కూడా మాకు ఇస్తే బాగుంటుందని మీకు వినతి చేస్తున్నాం సార్. మరి దానికి సార్ గారు పాజిటివ్గా వెనక చేస్తున్నాడు. ఈ ఇంకోటి ఈ సైన్స్ ల్యాబ్ సార్, మాకు పిఎంసి సార్ మనకు ఎంఏ గారు ఉన్నప్పుడే పిఎంసి అనే పాఠశాలగా మనం దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. దాని కింద పదమూడున్నర లక్షల రూపాయలు మన పాఠశాలకు రావడం జరిగింది సార్. మరి మీరు దాన్ని అతి త్వరగా చొరవ తీసుకొని మన ఏదైనా సైన్స్ ల్యాబ్ సార్ ప్లేస్ కూడా సార్, ఏయిలు వస్తారు సార్, ఏయిలు వాళ్ళు వచ్చేసి డిసైడ్ చేస్తారు, మరి టెండర్ అయిపోయారు సార్. మేము సైన్స్ ల్యాబ్ అని త్వరలో చేస్తే మా పిల్లలకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ మేము ఎఫర్ట్ పెట్టి మా పిల్లలకు విద్య అందిస్తాం సార్. మరి మీకు చాలు సార్.
ఇప్పుడు మన పాఠశాలకి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారికి మరి రాజారెడ్డి గారు శాల్వాతో సన్మానించడం జరిగింది. చాలా చక్కని దృశ్యం జరుగుతుంది. రెడ్డి గారు మరి శాల్వాతో సన్మానించడం చాలా సంతోషం.
ఇక్కడ పోలీస్ పటేల్గా ఉద్యోగం చేసేది. సో ఇక్కడనే మ్యాక్సిమం నా లైఫ్ లీడ్ అయింది. దీని పక్కనే మా ఇల్లు ఉండేది ఒక గుట్టకు. సో మా ఇద్దరు బిడ్డలు కూడా దీంట్లో చదువుకున్నారు. ఆ ఉద్దేశంతోనే మన ఊరు రుణం తీర్చుకోవాలా అనే భావనతోనే ఈ కాంప్లెక్స్ కట్టడం జరిగింది. దీనికి హెల్త్ సబ్ సెంటర్ ఒకటి ఉండే, అప్పుడున్న కలెక్టర్ దాన్ని రిక్వెస్ట్ చేస్తే అది డిస్మెంటల్ చేయండి అని చెప్తే దాని ప్లేస్లో అన్ని మడికలు కట్టారు. సో దానికి వచ్చే కిరాయా వీడీసీ వాళ్ళు కలెక్ట్ చేసి వాళ్ళు టెన్ పర్సెంట్ వాళ్ళ దగ్గర హోల్డ్ చేసుకొని నైంటీ పర్సెంట్ ఉద్యోగులకు, ఉద్యోగులు అంటే వాచ్మెన్ ఇద్దరిని పెట్టినాము, ఒక వాళ్ళు తీసుకొని నైంటీ పర్సెంట్ స్కూల్ కోసం ఇవ్వాలి. స్కూల్ కోసం అంటే మంచి బాత్రూమ్లు కట్టినాం, పిల్లలు చెడగొడతారని వాటికి ఎంబడి ఎంబడే మెయింటెనెన్స్ కోసము, అలాగే హెల్త్ సబ్ సెంటర్ అక్కడ తీసేసాం కాబట్టి వాళ్ళకు ఒక రూమ్ ఇచ్చి అది హెల్త్ సబ్ సెంటర్ కోసం కూడా తయారు చేశాం. ఇంకొకటి అంగన్వాడీ పిల్లల కోసం కూడా ఒక జాగా ఉంది, ఒక క్లాస్ రూమ్ ఉంది. సో వాళ్ళది కూడా ఇక్కడ పెడితే బాగుంటుందనే అభిప్రాయం ఉంది సార్. వీళ్ళ క్లాస్ రూమ్లు బాగానే ఉన్నాయి. ఒక హాస్టల్ కింద మీరు శాంక్షన్ ఇప్పించినట్టయితే ఆ సెకండ్ ఫ్లోర్ కూడా ఫుల్ అయిపోతుంది. వాళ్ళకి చెప్పాను అప్పుడు లాస్ట్ ఇయర్ దగ్గర three hundred and fifty three fifty four three twenty four ఉండే. ఈ సంవత్సరం పెరుగుతుంది అనుకుంటే తగ్గింది, త్రీ హండ్రెడ్కి వచ్చింది. ఇట్లే ఉంటే నెక్స్ట్ ఇయర్ టూ ఫిఫ్టీకి వస్తుంది అనుకుంటాను. అంటే మనం ఎఫర్ట్ చేస్తలేము. ప్రతి ఊర్లల్లో కండిషన్ పెట్టుకొని ఊర్లకి వెళ్ళి ఎవరిని పంపొద్దు, మన స్కూల్లో చదువుకోవాలా అని ఒక కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి దానికోసం ఒక హాస్టల్ ఉంటే మాత్రం ఫిలప్ అవుతుంది. ఇప్పుడే మోహన్ రెడ్డి గారు చెప్పారు ఇక్కడ హాస్టల్ డిఫంక్ట్లో ఉన్నాయని. అటువంటిది ఇక్కడ ఇమీడియట్గా శాంక్షన్ ఇస్తే అప్పటి వరకు వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ ఉంది. కింద కిచెన్ ఉంది వాళ్ళు వంట చేసుకోవటానికి, డైనింగ్ హాల్ అంటే కింద అది వాడుకోవచ్చు టెంపరీగా. ఫ్యూచర్లో వాళ్ళకి మళ్ళీ ఎలాగో హాస్టల్ బిల్డింగ్ కట్టిస్తే అయిపోతుంది. సో ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే కిరాయాలు ఏవైతే ఉన్నాయో ఇద్దరు వాచ్మెన్లు, ఒక సైన్స్ సారీ కంప్యూటరు ఇన్స్ట్రక్టర్ ఇవ్వాలని అపాయింట్ చేసినాము. సో వీళ్ళ ముగ్గురికి సరిపోతుంది జీతం వచ్చింది. ఏమైనా తక్కువ పడితే కూడా నేనే నా జేబు నుంచే ఇస్తా అని అనుకుంటున్నాను. కానీ టీచర్లది ముఖ్య వాళ్ళకు గమనిక, మీరు ఏదో నైన్ థర్టీకి వచ్చి ఫోర్ థర్టీకి పోయేటట్టు పెట్టుకోకండి దయచేసి. ఇది మీ బడి, మీ పిల్లలేమో ఎలాగో గవర్నమెంట్ స్కూల్ పంపరు, కార్పొరేట్ స్కూల్ పంపుతారు, అవునా? అట్లీస్ట్ కార్పొరేట్ స్కూల్ లాగా వీళ్ళని తయారు చేయండి దయచేసి. మీ అందరికీ పాదాభివందనం చేస్తున్నాను టీచర్లందరికీ. ఇప్పుడు మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటే మా తల్లిదండ్రుల తర్వాత మీరే ముఖ్యులు. ఆ ఉద్దేశంతోనే మీకు పాదాభివందనం చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ సార్ ముఖ్యంగా మీ మీ హయాంలో విద్య, వైద్యము, వ్యవసాయం వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి సార్. వీళ్ళను వీళ్ళే మనకు ఇన్వెస్ట్మెంట్. వీళ్ళని మంచిగా చదివిస్తే వీళ్ళు ఎంతో సంపాదించడానికి ఆస్కారం ఉంది. లేదా గంజాయికి అలవాటు పడిపోతారు, సన్నాసులు అయిపోతారు. దయచేసి వీళ్ళకి కొద్దిగా మార్గదర్శకంగా ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి ధన్యవాదాలు.
సర్వదా అన్ని సమకూరుస్తున్నారు. అయితే ఇప్పుడు సార్ రాజారెడ్డి సార్ చెప్పినట్టు ఒక హాస్టలు, రెండోది ఏంటంటే సంఖ్య ఎక్కువ ఉంది, ఇంకొక ముగ్గురు టీచర్స్ అవి కూడా సార్ చెప్పినట్టు సమకూర్చాలని కోరుతూ ఇప్పుడు మన ప్రియతమ నాయకులు మరి మన ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందిగా కోరుతాము.
జిల్లా పరిషత్ హై స్కూల్లో ఈరోజు పెద్దలు రాజిరెడ్డి గారి ఆధ్వర్యంలో మరి దయానంద్ రెడ్డినా కంప్యూటర్లు మన స్కూల్కు డొనేట్ చేశారని చెప్పారు. దాని ఇనాగ్రేషన్లో భాగంగా మీ స్కూల్కు రావడం జరిగింది. దీంట్లో మరి పెద్దలు రాజిరెడ్డి గారు, అదేవిధంగా మన మండల ఇన్ఛార్జ్ గారు, ఆఫీసర్ గారు, మరి ఎంఈఓ గారు, ప్రిన్సిపల్ గారు, మరి మిగతా పెద్దలందరూ కూడా పేరు పేరున, మరియు ముఖ్యంగా జక్రాన్ పల్లి హై స్కూల్ పిల్లలకు నమస్కారం తెలియజేస్తూ, మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీరు అడగకుండా మీకు అన్నీ వస్తున్నాయి. ఇవాళ చాలా స్కూళ్ళల్లో కంప్యూటర్లు లేవు. కంప్యూటర్లు ఉంటే అవి ఆపరేషన్ స్టేజ్లో లేవు. లేకుంటే ఆపరేషన్ చేసేవాళ్ళు మీకు టెక్నికల్గా దాన్ని ఆపరేట్ చేసి మీకు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు లేరు. రకరకాల సమస్యలు ఉన్నాయి దాంట్లో. సో మీరు ఇవాళ మీ స్కూల్లో ఇంత మంచి అంబియన్స్, ఇంత ప్రెమిసెస్లో మరి మోడర్న్ కిచెన్ ఉంది, డైనింగ్ హాల్ ఉంది, మంచి ఉపాధ్యాయులు ఉన్నారు, మరి ఇలా కంప్యూటర్ ల్యాబ్, లైబ్రరీ కూడా చూశాను, సైన్స్ ల్యాబ్ కూడా ఒకటి చూశాను ఇక్కడ హాల్లో. సో ఇవన్నీ కూడా అంటే నిజంగా జక్రన్పల్లిలో ఉండడం అనేది మీకు చాలా లక్కీ. మరి మీరందరూ కూడా నేను కోరుకున్నది ఒకటే, మీరందరూ కూడా భావి భారత పౌరులు, మరి బాగా చదువుకొని మరి భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదగాల. మీరు ఏమవుతారో మీ ఇష్టం, డాక్టర్లు అవుతారా, ఇంజనీర్లు అవుతారా, లాయర్లు అవుతారా, సైంటిస్టులు అవుతారా, మరి పాలిటీషియన్లు అవుతారా, ఏమవుతారో కానీ మొత్తం మీద ఈ దేశానికి ఉపయోగపడే పౌరులుగా మీరు దేశానికి సేవ చేస్తారు. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు పెద్దలు రాజిరెడ్డి గారు చెప్పారు, ఈ గ్రామంలో నేను పెరిగినందుకు ఈ గ్రామము అంటే గివింగ్ బ్యాక్ అంటారు, పే బ్యాక్ అంటారు దీన్ని. మనం ఊళ్ళో చదువుకున్నాం కాబట్టి ఊళ్ళో ఊరికి ఏదైనా మనం తిరిగి ఇవ్వాలని. తెల్లారి మీరు పెద్దవాళ్ళు అయిన తర్వాత తెల్లారి అమెరికా పోవచ్చు, ఆస్ట్రేలియా పోవచ్చు, యూరప్ పోవచ్చు, లేకుంటే ఇంకెక్కడన్నా ఢిల్లీలో, బాంబేలో, లేకుంటే హైదరాబాద్లో సెటిల్ అయినా కానీ మనం చదువుకున్న స్కూల్ను, మనం చదువుకున్న పెరిగిన మన స్కూల్ని కానీ ఇక్కడ మర్చిపోవద్దు. మన స్కూల్ని కూడా మనం మన పాత్రగా మనం కొంచెం మనం పే బ్యాక్ చేయాలనేది ఇక్కడ ఉద్దేశం, మంచి ఆదర్శమైనటువంటి ఆలోచన అది. సో వారిని పెద్దల్ని రాజిరెడ్డి గారిని అభినందిస్తూ మరి మీరందరికీ ఇంత మంచి చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీరందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ సమస్యలు చెప్పారు. ఒకటేంటంటే సైన్స్ తప్పకుండా రీజనల్ కోఆర్డినేటర్తో మాట్లాడి ఇక్కడ హాస్టల్ కూడా పెట్టిద్దాం. ఇది ఎప్పుడు ఈ బిల్డింగ్ కలకలలాడాలి. అదే అయితే ఒకటి మాత్రం కొంచెం నాకు నచ్చలేదు ఏంటంటే ఇప్పుడు పోయినసారి మూడు వందల యాభై అన్నారు, ఇప్పుడు మళ్ళీ రెండు వందల యాభై మూడు వందలు అదే అదే తగ్గడం అన్నది కొంచెం is a negative set back. ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ మన కాన్వెంట్ స్కూల్లో కానీ ఎక్కడ కూడా లేదు. ఇంతకుముందు నేను మోడల్ స్కూల్లో పోయినట్టు చాలా బాగుంది. అంటే మనకు ప్రైవేట్ స్కూళ్ళ కంటే చాలా బాగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మీకు మంచి kitchen, dining hall, science computer lab, science lab, library. మరి ఇంతమంది ఉండగా కూడా మన పేరెంట్స్ అందరూ కూడా ముఖ్యంగా జక్రాన్పల్లి గ్రామ పెద్దలు అందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా మేము నిజంగా ఇప్పుడు చాలా గ్రామాలలో ఎగ్జాంపుల్ ఒక నావనంటి గ్రామం చెప్తా ఉన్నాను. ఆడ పాపం స్కూల్ అంతా కూడా శిథిలావస్థలో ఉండి పిల్లలందరూ వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు ఒక గ్రామ కమిటీ ఒక నిర్ణయం తీసుకొని మొత్తం ఎవరైతే బయట స్కూళ్ళలో ఎవరు వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా పేరెంట్స్ కన్విన్స్ చేసి మీరు బయట నెలకు ఒక ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు కదా, ఇక్కడ వెయ్యి రూపాయలు ఇవ్వండి అని చెప్పి చేసి వాళ్ళు నూట యాభై మందిని జాయిన్ చేసారు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్. నేనేమంటున్నా అంటే మన గ్రామం చాలా పెద్దది, దగ్గర దగ్గర ఆరు ఏడు వేల జనాభా ఉన్నటువంటి గ్రామము. మన హెడ్ క్వార్టర్లో స్కూల్ బిల్డింగ్లు, మన స్కూల్లో స్ట్రెంత్ తగ్గడం అనేది మీరు అందరూ ఇనిషియేటివ్ తీసుకుంటే, ఎందుకంటే ఇది వన్ ఆఫ్ the best ఆదర్శ పాఠశాలగా ఉంది ఇది మన మండలంలో కాదు జిల్లాలోనే గవర్నమెంట్ స్కూల్లో. ఇప్పుడు మనకు బో బోర్గాం ఒకటి ఉంటుంది ఇట్లా, అది దగ్గర దగ్గర ఒక పన్నెండు వందల మంది పిల్లలు ఉంటారు. సో ఇక్కడ కూడా మనకు ఐదు వందలు తగ్గకుండా, అంటే మీ గ్రామస్తులు తలుచుకుంటే అది పెద్ద పని కాదు, మనం కొంచెం అంటే మనం ఆ విధంగా ఆలోచించుకుంటే ఇప్పుడు వీడీసీ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఉన్నారు. సో మన పిల్లలు ఇక్కడ చదువుకుంటే మన మన బడి అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం స్కూల్ స్ట్రెంత్ పెంచే బాధ్యత గ్రామస్తులు, గ్రామ పెద్దలు తీసుకోవాలి. మరి దాంట్లో ఈ మనబడి ఈ ఉంటుంది కదా, వాళ్ళ దాని ప్రోగ్రాంలు మరి టీచర్స్ వీళ్ళందరూ కూడా మీరు కూడా ఇన్వాల్వ్ అయిపోయి కొంచెం బడిలో స్ట్రెంత్ తగ్గకుండా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీకు ఏది కావాలంటే చేస్తాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, నేను ఒక బాగా చదువుకున్న వ్యక్తిగా ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి ఎడ్యుకేషన్ అనేది టాప్ ప్రయారిటీ. తప్పకుండా గవర్నమెంట్ స్కూళ్ళను ఇంకా అభివృద్ధి చేయడం లక్ష్యంగా మనం పనిచేస్తూ ఉన్నాం.
కాబట్టి మీకు ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి, ఇవన్నీ కూడా చేసి పెడతాం. కాకపోతే ఇంకా ఏ విధంగానే ఏ పని ఉన్నా కానీ మాకు చెప్పండి, తప్పకుండా మీకు అండగా ఉంటాను, ప్రభుత్వం అండగా ఉంటుంది, నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరి మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇలా మంచి కంప్యూటర్లా ఓపెన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మన భవిష్యత్తులో మనము అంటే మోడర్నైజ్ కావాలి, ఎప్పుడు కూడా అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ లేకుంటే అవుట్ అయిపోతాం మనం, అర్థమైందా? సో ఇప్పుడు కంప్యూటర్ యుగం ఇది, ప్రపంచం గ్లోబల్ గ్లోబలైజేషన్లో కంప్యూటర్ యుగంలో ఉన్నాం మనము. కాబట్టి మీ స్కూల్లోనే కంప్యూటర్లు ఉన్నాయి కాబట్టి మీరు ఫిఫ్త్ స్టాండర్డ్ సిక్స్త్ స్టాండర్డ్ నుండే కంప్యూటర్ విద్యను అభ్యసించి ఇంటర్మీడియట్ ఎస్ఎస్సి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ పోయేసరికి మీకు బేసిక్ కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలన్నదే గవర్నమెంట్ యొక్క లక్ష్యం. ఎందుకంటే మీకు ఇప్పుడు అందరికీ కూడా సెల్ ఫోన్లు ఉన్నాయి కదా, సెల్ ఫోన్ లాగానే ఇది కూడా అంటే ఈజీ టు ఆపరేట్. మీకు అందరికి ఇప్పుడు మొదటిలాగా లేదు, పిల్లలందరూ కూడా చిన్న పిల్లలు కూడా సెల్ ఫోన్స్ ఆపరేట్ చేస్తున్నారు. So operating a computer and learning computer is not a big thing. So definitely will have a bright future. With this thank you for all many అంటే many congratulations for all the children and thank you for the organizers calling me here and honoring me. Thank you.